అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటి, థైరాయిడ్ వచ్చిన దగ్గర నుండి రోజు పాలు తాగమని చెప్పారు, అలానే ఎగ్స్ తినమని చెప్పారు. సో ప్రతిరోజు క్రమం తప్పకుండా నేను పాలు తాగుతూనే ఉన్నానండి. రోజుకు ఒకసారి పాలు తాగుతాను. అలానే నిన్న థైరాయిడ్ గురించి చెప్పినప్పుడు చాలామంది మంచి మంచి పాయింట్స్ చెప్పారండి. అండ్ నాకు ఎంతో ధైర్యంగా అనిపించింది. మీ అందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలండి. మాకు కింద ఇంట్లో ఎండ రాదండి, అందుకనేసి ఇలా పాలు పట్టుకొని పైకి వచ్చేసానమాట. ఇంకా ఏ పని అవ్వలేదండి. అంటే నార్మల్ క్లీనింగ్ అంతా కూడా మేడ్ చేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత రిమైనింగ్ వర్క్లు నేను ఏంటి ఏం చేస్తాను, ఇంట్లో ఈరోజు ఏ ఏ పనులు చేసుకున్నాను, ఇవన్నీ కూడా ఈరోజు వీడియో అండి. ఇక్కడైతే నేను గోధుమ గడ్డి కోసం వేశాను కదండి, అది ఏకంగా గోధుమలు వచ్చేసాయండి. నేను చూసుకోలేదు, పాలు తాగుతూ పక్కకు తిరుగుతున్నా ఏంటి గడ్డి అనుకున్నాను, తీరా చూస్తే అవి గోధుమలండి. సమ్మర్ వస్తే మేము కంపల్సరీ గోధుమ గడ్డి వేసుకుంటామండి. ఒకప్పుడైతే రెగ్యులర్గా ఉండేది, ఇప్పుడైతే ఓన్లీ సమ్మర్కే నేను గోధుమ గడ్డిని ప్రిఫర్ చేస్తున్నాను అనమాట. ఎలాగో పాలు తాగడానికి పైకి వచ్చాను కాబట్టి ఇంక మొక్కలకి నీళ్లు పోసిన తర్వాత అప్పుడు కిందకెళ్ళి రిమైనింగ్ వర్క్ చేద్దామని డిసైడ్ అయ్యానండి. శీతాకాలం అయినా సరే ప్రతిరోజు కూడా మాకు, అంటే ప్రతిరోజు కాదు, రోజు విడిచి రోజు మొక్కలకి నీళ్లు పోస్తున్నాను. ఫస్ట్ ఒకసారి అలా పై పైన మొత్తం మొక్కలన్నిటికీ కూడా నీళ్లు పోస్తానండి. అంటే ఒకేసారి ఎక్కువ పోసేసాను అనుకోండి, డ్రైనేజ్లోంచి వెంటనే వాటర్ వచ్చేస్తుంది. అందుకనేసి ఫస్ట్ ఒకసారి అలా పై పైన పోసి ఆ తర్వాత మొత్తం మొక్కలన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏ మొక్కకు ముందు వేసానో అక్కడికి మళ్ళీ వస్తానండి. ఆ తర్వాత ఇంకొంచెం డీప్గా వాటర్ పోస్తాను. మొక్క మొదట్లోనే వాటర్ పోస్తానండి. రిమైనింగ్ ఏ పార్ట్ కూడా, అంటే గోళం ఎంత వెడల్పు ఉందో అదంతా తడపను, మొక్క మొదట్లో నుండే వాటర్ పోస్తాను. కాకపోతే ఆ వాటర్ పోసేటప్పుడు అడుగంటా వెళ్ళేలాగా జాగ్రత్త పడతాను. అంటే ఒకేసారి పోసేసాం అనుకోండి, ఇమీడియట్గా వాటర్ కిందకి డ్రైన్ హోల్లోంచి వచ్చేస్తుంది. అలా కాకుండా కొంచెం ఫస్ట్ కొద్దిగా పోసిన తర్వాత మళ్ళీ సెకండ్ ట్రిప్లో బాగా పోస్తానన్నమాట. మొక్కలకి నీళ్లు పోసిన తర్వాత కిందకు వచ్చి చూసానా, ఈ మధ్యన చిన్న చిన్న ఈగలు వచ్చేస్తున్నాయండి. అవి చాలా చిరాకు పెడుతున్నాయి. నాకు హెల్పర్ ఇంచుమించు ఇంట్లో అన్ని పనులు చేసి పెడతారండి. కాకపోతే వాళ్ళ క్లీనింగ్ మీకు తెలియందే ఉంటుంది. మనం బాధ్యతగా ఉంటే పర్వాలేదు, కానీ లేకపోతే ఎక్కడిదక్కడ జిడ్డు పట్టేస్తూ ఉంటుంది. నేను చూస్తాను. కాకపోతే ఈ మధ్యన రెస్ట్ టైంలో కొద్దిగా అటువైపు ఆ పనులేవి చేయలేదండి. ఒక త్రీ డేస్ వదిలేసరికి మొత్తం అదంతా కూడా జిడ్డు పట్టినట్లుగా నాకు అనిపించింది. ఎలానో ఇల్లంతా కూడా శుభ్రం చేసేసాం కాబట్టి ఇంకా ఈ ప్లేస్ని తీసుకున్నానండి. ఇదంతా కూడా ముందు విమ్ లిక్విడ్లో కొంచెం వాటర్ వేసి స్ప్రే చేసి కొద్దిగా వదిలేసానండి. ఆ తర్వాత శుభ్రంగా పామేశాను. నేను విమ్ లిక్విడ్లో వాటర్ వేసి అది ఉంచుకుంటాను. మా హెల్పర్కి అయితే ఎక్సో ఇస్తాను. ఒక్కోసారి అది కూడా నేను యూస్ చేస్తానండి. కాకపోతే దీంతో జిడ్డు బాగా వదులుతుంది. పామేసిన తర్వాత ఈ క్లాత్ని ఒకటికి రెండు సార్లు వాటర్లో తడుపుతూ అలా తుడుచుకుంటూ వచ్చాను. అలా పామేసరికి మొత్తం ఆ పెయింట్ అంతా ఊడిపోయిందండి.
ఈ మధ్యన ఇటువైపు స్టవ్ పెట్టాను కదా, అంటే ఈ మరకలు దానివి కాదులేండి, ఇవి చాలా సంవత్సరాలు అయిందండి పెయింట్లు కూడా వేసి. కాకపోతే ఇంకొక సంవత్సరం తర్వాత వేద్దామని ఇంటి పని పెట్టుకున్నామంటే ఇంక అంతే సంగతులండి. ఎప్పటికప్పుడు డస్ట్ లేకుండా శుభ్రంగా తుడుస్తూ ఉన్నాను. కాకపోతే ఒకసారి పెయింట్ వేయించాలండి, వేయిస్తాను తర్వాత. అండ్ ఇటువైపు ఉన్న ప్రతి అంటే mixie, grinder, blender, kettle, wet grinder ఇవన్నీ కూడాను అటువైపు మార్చేద్దామని చెప్పేసి ఇవి కూడా ఒకసారి విమ్ లిక్విడ్తోనే క్లీన్ చేసేసానండి. చేసి ఇటువన్నీ కూడా అటు జరిపేశాను. అటు ఉన్న స్టవ్ను కొద్దిగా కడిగేసి ఇటువైపు మార్చేసాను అనమాట. ఒక వస్తువును ఒకే దగ్గర అలా ఎక్కువ రోజులు ఉంచామనుకోండి మాకు డస్ట్ ఎక్కువ పట్టేస్తుంది. అండ్ అందులోకి ఇవి బొద్దింకల్లాగా వచ్చేస్తాయి, లేకపోతే కాక్రోచెస్ కాక్రోచెస్ వచ్చేస్తాయి. ఇవన్నీ ఎందుకని అప్పుడప్పుడు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మారుస్తూ ఉంటానండి. ఇదిగోండి మొత్తం అటువైపు అన్నీ కూడా ఇటువైపు వచ్చేసాయి. క్యాలెండర్లో ఒకటి ఎక్కువైపోయాయి మాకు. అండ్ ఇక్కడైతే ఈ కప్స్ అన్నీ కూడా ఈ మూలకి మళ్ళీ ముందు ఎలా ఉండేదో అలా మార్చేసానమాట. ఎంత ధూళి వచ్చిందోనండి. ఆ తర్వాత ఈలోపు మా పాప ఆకలేస్తుంది అంటే ఆమ్లెట్ కోసం, అంటే బ్రెడ్ ఆమ్లెట్ వేద్దామని చెప్పేసి ఉప్పు, కారం, మిరియాల పౌడరు, పసుపు సా అన్నీ కూడా వేసేసి కొద్దిగా పాలు కానీ నీళ్ళు కానీ వేసి అలా లిక్విడ్లా చేస్తానండి. లేకపోతే ఆమ్లెట్ డైరెక్ట్గా ఎగ్స్ చెతగొట్టిన తర్వాత ఇవన్నీ వేసామనుకోండి అక్కడక్కడ ముద్దగా ఉండిపోతుంది. ఇలా పాల్లో కానీ నీళ్ళలో కానీ కొద్ది అంటే ఒక రెండు మూడు స్పూన్లేనండి అలా వేసి కలిపిన తర్వాత ఎగ్స్ వేసుకున్నాం అనుకోండి ఆమ్లెట్లో ఎక్కడా కూడా మనకి ఎక్కువ తక్కువ అనేది అనిపించదు అనమాట. లేకపోతే సడన్గా కారం ముద్దలాగానో లేకపోతే పసుపు ముద్దలాగానో తగిలితే చిరాగ్గా ఉంటుందండి. ఆమ్లెట్లు అవి వేసిన తర్వాత బిర్యానీ ఆకుల్ని పిడకల్లో వేసి కాల్చి ఆ పొగ ఇల్లంతా చూపిద్దాం అనుకున్నానండి. ఆ పురుగులు పోతాయేమో అని. ఆల్రెడీ నిమ్మకాయలో లవంగాలు వేసి పెట్టడము, అవి రోజు విడిచి రోజు మార్చటం ఇలా చేస్తూనే ఉన్నాను. కాకపోతే ఈ త్రీ ఫోర్ డేస్ కొంచెం అటువైపు వెళ్ళలేదండి, కొద్దిగా వేరే వర్క్లో ఉండి, అంటే బయటికి వెళ్ళాల్సిన వర్క్లు చాలా పడ్డాయి అనమాట. కొంచెం ఎమర్జెన్సీ వర్క్లు పడ్డాయి. సో అందువల్ల ఇంట్లో కొద్దిగా పట్టించుకోలేదు. ఎలాగా హెల్పర్ ఉంది కదా తను చేస్తుందని, కానీ చాలా చిరాకు వచ్చేస్తుందండి. అందుకని ఇంకా ఇలా ఈ ఆకును కాల్చి కొద్దిగా ఆ పొగకి ఏమైనా పోతాయేమో అని ట్రై చేశాను. కొద్దిగా పర్వాలేదు కానీ వీటిని పిడకల్లో వేసి కొద్దిగా వేపాకులు, లవంగాలు, ఇట్లా బిర్యానీ ఆకు ఇలా వేసామనుకోండి ఆ పొగకి బాగా పోతాయి అనుకుంటాను. ఇక్కడైతే ఈరోజు చాలా వర్క్ ఉన్నదండి. వంట పని ఉన్నది, ఆ తర్వాత బట్టలు ఉతకాల్సినవి ఉన్నాయి. ఈరోజు ఉల్లిపాయలు అవి కూడా నేనే పీల్ ఆఫ్ చేసుకోవడము, కట్ చేసుకోవడము అంతా ఉన్నదండి. ఆల్రెడీ చికెన్ కర్రీ వండింది ఉన్నది. మా పాప బిర్యానీ కావాలన్నదని చెప్పి ఇంకా బిర్యానీ కోసం ఉల్లిపాయలు అవి కట్ చేసుకొని ఎలానో వంట చేసేటప్పుడు ఆ పక్కన గిన్నెలన్నీ కూడా తోమేస్తానండి.
బిర్యానీ మ్యారినేట్ చేసి వండేదానికంటే కూడా కూర ఉండిపోతుంది చూడండి, దాంతో చేసే బిర్యానీ మేము చాలా ఇష్టంగా తింటాము, మాకు బాగా నచ్చుద్దండి. అలానే ఆమ్లెట్లు వేసాను కదా, ఆ గుడ్లు తొక్కలు, నెక్స్ట్ ఉల్లిపాయ తొక్కలు, ఇవన్నీ కూడా మొక్కలు ఏంటి మేము ఏమి వండుకున్నా కూడా మా మొక్కలకు ఉంచుతాం. కిచెన్ వేస్ట్ ఇప్పుడైతే బయట నుండి అస్సలు తెచ్చుకోవట్లేదండి. అంటే రైతు బజార్ కానీ పక్క వాళ్ళది కానీ ఎవరిది తెచ్చుకోవట్లేదు. కేవలం మన ఇంట్లో ఉన్న కిచెన్ వేస్టే సరిపోతుంది. మాకు వండుకోవడానికి ఎంత జాగ్రత్త పడతామో మా మొక్కల కోసం కూడా అంతే జాగ్రత్త పడతానండి. అలానే ఇక్కడ ఒకవైపు ఈ పాలు రాత్రి మరిగించిన పాలండి, అవి మేగడ రావటం కోసం మరిగించిన తర్వాత చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టాను. అండ్ ఇప్పుడు దాని మీద మేగడ తీసేసి ఆ పాలను తోడు పెట్టడానికి రెడీ చేస్తున్నాను. అండ్ ఇవి ఈరోజు వచ్చిన ఫ్రెష్ పాలండి. వాటిల్లో ఇంకొద్దిగా పాలు తీసుకొస్తే అవి కూడా వేసి మరిగిస్తున్నాను అనమాట. రెండు స్పూన్లు, వింటర్ కాబట్టి రెండు స్పూన్లు అండి. అదే పులుసుని పెరుగనుకోండి అట్లా ఒక్క స్పూన్ అయినా సరిపోతుంది. ఏడెనిమిది గంటల్లో మనకి మంచి కర్డ్ వస్తుందండి. ప్రతిరోజు ఇల్లు శుభ్రము, పూజలు, వంటలు, బట్టలు, ఆర్గనైజేషను, అలా షెల్ఫ్ తీయాలి, ఇల్లు ఇక్కడ డస్ట్ తీయాలి, ఇవన్నీ అవుతూనే కూడా పెరుగు తోడు పెట్టడము, ఇంకా మొక్కలకి నీళ్లు పోయటము, ఏదైనా పుస్తకాలు చదవటము, లేకపోతే న్యూస్ పేపర్ చదవడము, ఏదో ఒకటండి. రొటీన్లో ఇవి లేకపోతే బాగా బోర్ కొడుతుంది. అంటే పనులు ఎలానో చెయ్యాలి, ఆ చేసే పనుల్ని ఇంకొంచెం జాగ్రత్తగా కొంచెం ప్లాన్ చేసుకొని చేసామనుకోండి ప్లెజెంట్గా అనిపిస్తుంది. అండ్ ఇల్లంతా కూడా శుభ్రంగా అయిన తర్వాత ఎంతో హాయిగా అనిపిస్తుందండి. ఏంటి ఎంతమంది పని చేసినా మన చేత్తో మనం నీట్గా చేసుకున్నాం అనుకోండి వర్క్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ మధ్యన మంచు పడుతుందండి, అందుకని కొద్దిగా గొంతులో కొద్దిగా డిస్టర్బెన్స్గా అనిపిస్తూ ఉన్నది. మరి మీకు ఎలా ఈ వాయిస్ వస్తుందో, వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నేను వాయిస్ని చెక్ చేయనండి, తర్వాత చెక్ చేసుకుంటాను. ఒక్కోసారి మాటి మాటికి దగ్గొచ్చేస్తుందండి. అండ్ ఈరోజు మార్నింగ్ లేచి చూస్తే వర్షంలా పడిపోయింది మంచు, భలే అనిపించిందండి. హెల్త్ కాంప్లికేషన్స్ రాకుండా శీతాకాలాన్ని కూడా ఎంజాయ్ చేయాలి, ఎందుకంటే మిగిలిందంతా మనకి ఎండే. ఇంకా బాబోయ్ ఈ సంవత్సరం ఎండ అనుకుంటేనే భయం వేస్తుంది. అండ్ ఇక్కడైతే ఒక పక్కన ఉల్లిపాయలు బిర్యానీ కోసం పెట్టేసి, ఆ తర్వాత పక్కనే నేను ఎప్పుడూ కూడా వంట చేస్తూనే గిన్నెలన్నీ కూడా శుభ్రం చేసేస్తానండి. ఆ తర్వాత ఎండలో పెట్టాల్సినవి ఎండలో ఆరబెడతాను, గిన్నెల స్టాండ్లో సర్దాల్సినవి గిన్నెల స్టాండ్లో సర్దేస్తానండి. అలానే ఏదైనా నాకు డౌట్ ఉన్నది అనుకోండి, ఒకటికి రెండు సార్లు తోముతాను. ఫస్ట్ నార్మల్ ప్లేట్స్ తోమేస్తాను, ఆ తర్వాత టీ గిన్నెలు తోముతాను, ఆ తర్వాత కూర తీసుకుంటాను. ఎగ్, చికెను ఇలాంటివి ఏమైనా వండాను అనుకోండి, వాటిని ఒకటికి రెండు సార్లు తోముతానండి.
అలానే పాల గిన్నెలు ఏవైనా ఉన్నాయనుకోండి, వాటిని ముందు స్టీల్ స్క్రబ్తో తోమేసిన తర్వాత అప్పుడు సోప్ పెట్టి తోముతానన్నమాట. ఇక్కడైతే గిన్నెలు శుభ్రం అయిపోయాయి అండ్ అంటే చాలా బాగా తోమానమాట. అండ్ బిర్యానీ కూడా చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. ఇంకా వంట పని అయిపోయిన తర్వాత కొంచెం తినేసి కచంబర్ చేశాను. దీంతోపాటు కొద్దిగా రైస్ వండానండి, కొంచెం కర్రీ కూడా ఉన్నది. అంటే అంతా చూపించాను అనుకోండి, మళ్ళీ ఎడిటింగ్ అది ఇది నేను ఏం చేశాను అన్నదే మీకు ఇక్కడైతే చూపిస్తున్నానండి. మిగిలిపోయిన బిర్యానీని కొంచెం హాట్ బాక్స్లోకి తీసాను అండ్ ఇది మా హెల్పర్ కోసం ఉంచానండి. భోజనాలు అయిపోయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని టీవీ చూసి, ఫోన్ చూసి, బుక్ చదివి, కాసేపు బెడ్ మీద దొర్లి అన్నీ అయిపోయిన తర్వాత ఏమీ తోచలేదు. ఇంకా వచ్చాను, బట్టలన్నీ తీసానమాట. యాక్చువల్గా హెల్ప్ చేసేవాళ్ళు ఉన్నారండి, కానీ తనకి కొద్దిగా బిజీ అయిపోయింది. నెక్స్ట్ తను వచ్చే వరకు నేను ఎదురు చూడాలంటే నాకు నా వల్ల కాదండి. నాకు పని కానీ ఉన్నది అనుకోండి, నేను ఎవ్వరి గురించి ఎదురు చూడను. ముందైతే నాకు కొంచెం ఈ మేనేజ్మెంట్ తెలిసేది కాదు, కానీ ఇప్పుడిప్పుడైతే ఇంకా బాగా నేర్చుకుంటున్నానండి. ఎందుకంటే వీడియో వర్క్ కొంచెం, మొక్కల వర్క్ కొంచెం, పూజ కొంచెం, అండ్ ఇంట్లో పనులు, బట్టలు, ఎంత పని ఉంటుందో తెలుసండి. అండ్ ఇవన్నిటితో పాటు నా హాబీస్ అవి అస్సలు వదలను. వాటి తర్వాత ఏవైనా అండి, ఒక్కోసారి డల్గా అనిపించింది అనుకోండి, కంప్లీట్గా బుక్ చదువుతూ నోట్స్ రాసుకుంటూ ఇంకా ఏమైనా నా షెడ్యూల్లో ఏమైనా మార్పులు చేసుకోవాలా, ఏమైనా యాడ్ చేసుకోవాలా, ఇంకొంచెం బెటర్గా నేను ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ఆలోచిస్తాను. అండ్ ఒక్కోసారి అయితే పుస్తకం కూడా తీయనండి, మొత్తం పనంతా మరి ఇంక ఏదో దెయ్యం పూనినట్లుగా చేసేసుకుంటానన్నమాట. అలా అనేసి స్ట్రెస్ అయిపోయి టెన్షన్ అయిపోయి ఓ కుమ్మేసుకోనండి, నిదానంగా తాపీగా చేస్తాను. ఎందుకంటే మనల్ని ఎవరండి అడుగుతారు, వాళ్ళు వచ్చేసరికి మనం మళ్ళీ నార్మల్గా ఉండాలి అంతే కదా. బయటికి వెళ్ళిన పిల్లలు వచ్చేసరికి మనం చక్కగా రెడీ అయ్యి ఉండాలి. ఈలోపు మనం అనుకుంటే చాలా టైం ఉంటుందండి. ఇంకా బట్టలు నానబెట్టేసి వచ్చి ఇక్కడ అంతా కూడా కడిగేసాను. ఆల్రెడీ ఇల్లు క్లీన్ అయిపోయిందండి. సో బయట మెట్లు, ఈ వరండా ఇదంతా కూడా శుభ్రంగా కడిగాను. దీన్ని ముందు నానబెట్టి, మాకు ముగ్గు పెడితే తెల్ల తెల్లగా అయిపోతుందండి, అందుకని కొద్దిగా నానబెట్టి ఆ తర్వాత అడుగులు అవి ఇవి పడిపోతాయి కదా, అవన్నీ కంగాలుగా కనిపిస్తాయండి. మాకు బయట అంతా కూడా మట్టి రోడ్డే కదా, అంటే మట్టి రోడ్డు కాదు కానీ పక్కనంతా కూడా పొలాలు ఉండటం వల్ల ఏంటో మచ్చలు మచ్చలుగా గచ్చులు కనిపిస్తాయి. అందుకని శుభ్రంగా నానబెట్టి చీపురుతో ఒకటికి రెండు సార్లు కడిగి మళ్ళీ నీళ్లు వేసి ఆ తర్వాత చీపురుతో తుడిచి, వైపర్తో తుడిచి, క్లాత్తో ఒత్తి ఆ తర్వాత వెళ్ళి బట్టలు ఉతుక్కొని, మీకు అర్థమవుతుందా అండి? బట్టలు ఉతికిన తర్వాత వచ్చి మళ్ళీ అప్పుడు ముగ్గు పెట్టానండి. ఇదిగోండి, ఇక్కడ కూడా ఎక్కువ ప్లేసే ఉంటుందండి. మా ఇల్లు రెక్టాంగిల్ షేప్లో ఉంటుంది. సో ఇల్లు ఎంత కట్టామో అంత ప్లేస్ వెనక్కి ముందుకి కలిపి మేము వదిలేసామండి. యాక్చువల్గా ఇల్లు కంటే కూడా ఈ బయట వరండా, అవతల వరండా, ముందు ఉన్న గార్డెన్ వీటికే ఎక్కువ ప్లేస్ వదిలేసామండి. ఇదే స్క్వేర్ అయితే ఎంత బాగుంటుందో కదా. మాకు పక్కన ఇంకొంచెం సైట్ ఉందండి. ఎప్పుడైనా భగవంతుడి దయ తలిచి పిల్లలు కొంచెం బాగా సెటిల్ అయ్యారనుకోండి, చక్కగా ఈ ఇల్లు ఎలానో పాతిక సంవత్సరాలు అయింది. మేము అనుకుంటున్నామండి అలా అనేసి ఒక ఇల్లు కట్టుకుందాము ఆ సైట్తో కూడా కలిపి అని. మరి భగవంతుడు ఏం చేస్తాడో చూడాలి. ఇంకా ఎక్కడెక్కడ సైట్లు ఉన్నాయి కానీ ఇదైతే మనకు కొంచెం బాగుంటుంది అని అనిపిస్తుందండి. ఎందుకంటే పుట్టి పెరిగింది ఇక్కడే, పిల్లల్ని కన్నది ఇక్కడే. మీకు అర్థమవుతుందండి, లైఫ్లో ఎక్కువ భాగం గడిపింది ఈ ఏరియాలోనే కాబట్టి ఎక్కడ ఉండడం అంటేనే నాకు ఇష్టం అండి. పిల్లలు ఎక్కడెక్కడ సెటిల్ అయినా సరే నా ఇల్లు నా గాలి ఏదో అంటారు కదా, ఈ నేల ఈ ఊరు ఈ గాలి అన్నట్లుగా నేను అంత హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ ఇక్కడైతే అదంతా కూడా అయిపోయిన తర్వాత వచ్చి బట్టలు ఉతికేసానండి. ఇంకా జాడింపుకి వచ్చాను. ఈ లోపు మా పాప అన్నదనమాట, నువ్వు అలా తిరిగి కూర్చుంటే నడు నొప్పి వచ్చేస్తుందేమో మమ్మీ, ఇటు సైడ్ తిరిగి కూర్చో, మాటి మాటికి ఇటువైపు ఎలాగా తిరుగుతావని అంటే ఇంకా ఇటువైపు మార్చేసుకున్నానండి. మామూలుగా అయితే మా పాపను పిలవను కానీ అది టీ పెట్టుకునే టైం అయింది, తను వచ్చిందనమాట. వచ్చింది అనుకోండి, ఇంకా వీడియోలో పడుతున్నానో లేదో చూడు, కరెక్ట్గా ఉన్నానో లేదో చూడు, ఇలాంటి డౌట్లన్నీ అడుగుతాను. ఎవరూ లేరనుకోండి చక్కగా నా పని నేను చేసుకుంటాను, అది ఎలా వచ్చినా నాకు అనవసరం. ఎందుకంటే మనకి ఇక్కడ పని అవ్వాలి, వీడియోలో కనిపించేదానికంటే మెయిన్ పని అయిపోయింది అనుకోండి అదో సంతోషం. అండ్ అక్కడ బట్టలు ఉతికేసిన తర్వాత ఆ ప్లేస్ కూడా శుభ్రంగా తుడిచేసి కడిగేసి, అదే కడిగేసి తుడిచేసి ఒత్తేసి ఇంకా కొంచెం గిన్నెలు ఉన్నాయండి, ఇవి మా హెల్పరు తోమేసి పెట్టింది. అవన్నింటినీ కూడా సర్దుకొని ఇంకా రేపటి నుండి దీపం పెట్టేది ఉంటుంది. ఇదిగోండి ఇటు నుండి కూడా మాకు సందు కనిపిస్తుంది. బట్టలన్నీ కూడా ఆరబెట్టేసాము. ఉండండి అటువైపు నుండి మీకు చూపిస్తాను. ఇక్కడ మూడు వరుసలు ఉంటాయండి. మూడు వరుసలు అంటే గోడ వైపు ఒక లైను, మధ్యలోకి ఒక లైను, ఈ ముందుకి ఎండవైపు ఒక లైన్ అనమాట. సో అన్ని లైన్లకి సరిపోగా ఇంకా పైన ఇన్నర్స్ అన్నీ కూడా ఆరబెట్టామండి. ఇలా అనుకున్న పనంతా ఒక షెడ్యూల్లో అయిపోయింది అనుకోండి, చక్కగా ఒక మంచి స్ట్రాంగ్ టీ పెట్టుకొని రిలాక్స్డ్గా తాగితే ఉంటుంది, ఆ కిక్కే వేరండి. నిజంగా చెప్తున్నాను, మనం అనుకున్న పని అయిపోవాలి అండ్ అది ప్రశాంతంగా అయిపోవాలి. మధ్యలో కరెంటు పోవటమో, నీళ్ళు అయిపోవటమో, లేకపోతే ఏ ఫోన్ కాల్ రావటమో, ఎవరో గెస్టులు రావటమో, ఇలాంటివన్నీ జరిగి మధ్యలో డిస్టర్బెన్స్ అయింది అనుకోండి, చిరాకు వచ్చేస్తుంది. ఎవ్వరు రాకుండా ప్రశాంతంగా మన పని మనం చేసుకుని ఆ పనంతా కూడా కంప్లీట్ అయిపోతే ఆ సంతోషమే వేరండి. అండ్ నేనైతే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఆ తర్వాత ఈ సంతోషాన్ని పురస్కరించుకొని ఒక మంచి టీ పెట్టుకొని తాగానండి. టీ తాగేటప్పుడు కూడా నాకు ఎటువంటి డిస్టర్బెన్స్ నచ్చదండి. ఏ ఫోన్ కాల్ అటెంప్ట్ చేయను, ఎవరు వచ్చినా సరే అంత ఇదిగా అవును. కాకపోతే టీ తాగే వాళ్ళు వచ్చారనుకోండి, వాళ్ళతో చక్కగా కబుర్లాడుతూ టీ తాగుతాను. ఇవాళకైతే ఇదే వీడియో అండి. నా వీడియో మీకు నచ్చిందండి? ఏమైనా ఉపయోగకరంగా అనిపించినా, ఏమాత్రం నచ్చినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు have a good day. Bye అండి. ఇల్లు క్లీనింగ్లో చూసుకోలేదు, సోఫా కవర్లు ఎగుడు దిగుడు అయిపోయినట్లున్నాయండి. ఇవి కుషన్స్ అంతా బాగుంటుంది కానీ ఈ కవరు ఆ స్టిక్స్ మాటి మాటికి సర్దుకోవడమే, కానీ భలే మన్నిగ్గా ఉన్నాయండి ఇవి. ఇంకో సెట్ తీసుకోవాలి. రేపు మరో మంచి వీడియోతో కలుస్తానండి. బాయ్.